ఈ ఉత్కంఠను చూస్తున్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి జమీల్ గారు.
ఇప్పుడు
అయితే ఇప్పుడు ఇంకొక విషయము, E C I Election Commission of India ఇప్పటి వరకు ప్రకటించినటువంటి దాంట్లో ముప్పై ఎనిమిది సీట్లలో బీజేపీ తమ ఆధిక్యతను ప్రదర్శిస్తుంటే ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం ఇరవై ఏడు స్థానాల్లో తమ ఆధిక్యతను ప్రదర్శిస్తుంది. అయితే ఇంకా ఇంకొక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ బీజేపీ మాత్రము దాదాపుగా నలభై రెండు యాభై రెండు ఓట్లను కొల్లగొట్టినట్టుగా తెలుస్తుంది. బీజే ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం నలభై శాతము, అట్లాగే కాంగ్రెస్ ఆరు శాతం ఓట్లను మాత్రమే కొల్లగొట్టినట్టుగా కొంత అంచనాలకు రావడం జరుగుతుంది. అయితే ఇవి పూర్తి స్థాయిలో తెలియాలంటే పూర్తిగా కౌంటింగ్ శాతం సరి అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో తెలియటువంటి తెలిసేటువంటి అవకాశం ఉంది. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పశ్చిమ ఢిల్లీ కావచ్చు, పూర్వ ఢిల్లీ కావచ్చు, న్యూ ఢిల్లీ, ఉత్తర ఢిల్లీ, ఉత్తర పూర్వ ఢిల్లీ, ఉత్తర పశ్చిమ ఢిల్లీ, షాదారా, దక్షిణ ఢిల్లీ, దక్షిణ పూర్వ ఢిల్లీ, దక్షిణ పశ్చిమ జిల్లా, పశ్చిమ జిల్లా, కేంద్రీయ ఢిల్లీ, ఇక్కడ అన్నిట్లలో కూడా దాదాపుగా ఒకవైపు మరి ఆమ్ ఆద్మీ పార్టీ లీడింగ్ చేస్తుంటే మరొక వైపు కంప్లీట్గా బీజేపీ లీడ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మళ్ళొక కొద్ది నిమిషాల్లోనే మీకు ఈ ప్రాంతాల వారీగా, ఢిల్లీలో ఉన్నటువంటి ప్రాంతాల వారీగా విశ్లేషణ మీకు అందబుచ్చేటువంటి అవకాశం ఉంది. తొందరలోనే మనకి ఈ లోపల రిపోర్ట్ వస్తుంది జమీల్ గారు.
Right, thank you very much మన శ్రీనివాస్, డాక్టర్ శ్రీనివాస్ గారు. ప్రస్తుతం మనం ఏదైతే చూస్తున్నామో ఢిల్లీలో ఎప్పుడైతే ఒక్కొక్క స్టెప్ అంటే ఒక్కొక్క రౌండ్ పూర్తి అవుతుందో కొంచెం కొంచెం ట్రెండ్ మారుతుంది. అంటే ఇప్పుడే చెప్పలేం. ఇంతకుముందే ఫోర్ సైడ్స్ టీవీ చాలా క్లియర్గా చెప్పింది, లాస్ట్ ఓట్ కౌంట్ అయ్యే వరకు.